రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన నాటి నుండి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. సరుబుజ్జిలి మండలం రావివలస మరియు చిన్న వెంకటాపురం గ్రామాలలో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించారు.
పలు గడపలకు వెళ్లి లబ్ధిదారులతో నేరుగా మాట్లాడారు. ప్రభుత్వ పథకాలు సక్రమంగా చేరుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ సేవలు, పథకాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు గడిచిన నాలుగున్నరేళ్లలో ప్రభుత్వం వివిధ పథకాల రూపంలో అందించిన ఆర్థిక ప్రయోజనాలను వివరించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన వారికి నేరుగా వారి బ్యాంకు ఖాతాలలో నగదు జమ చేసి ఆర్థిక భరోసా కల్పిస్తున్నారన్నారు. నిరుపేదల గౌరవాన్ని పెంచేలా జగన్ ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన, ఆశయానికి ప్రతిరూపంగా ఉన్న గడప గడపకు మన ప్రభుత్వం లక్ష్యం, ఉద్దేశాన్ని ఆయన ప్రజలకు వివరించారు. ప్రజా సమస్యల పరిష్కారమే ప్రథమ కర్తవ్యమన్నారు. సాంకేతిక పరమైన సంక్షేమ పథకాలు అందకపోతే గ్రామ సచివాలయం ద్వారా దరఖాస్తులు సమర్పించాలని ఆయన సూచించారు.
పడింది, ఇరవై వేలు సున్నా వడ్డీ పడింది. తర్వాత చేయూత యాభై ఆరు వేలు, రైతు భరోసా యాభై తొమ్మిది వేల ఐదు వందలు, సున్నా వడ్డీ పథకం రెండు వేల ఏడు వందల ముప్పై, రెండు వేల రెండు వందల ముప్పై, వైఎస్ఆర్ పెన్షన్ కార్డుకు తొంభై ఒక్క వేలు, మొత్తం రెండు లక్షల ముప్పై ఒకటి నాలుగు వందల యాభై ఆరు రూపాయలు మనకి అందాయి. అందాయి కదా. వైఎస్ఆర్ రైతు భరోసా యాభై తొమ్మిది వేల ఐదు వందలు, వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలు, ఒక లక్ష తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకి పూర్తిగా అందాయి. వస్తాను. వైఎస్ఆర్ పెన్షన్ ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలు అందే కదా. రైట్. రైట్. చింతనిప్పుల చిన్న పన్ను యాభై ఐదు వేలు పెన్షన్ అంటే అమ్మఒడి, డ్వాక్రా సున్నా వడ్డీ ఒక వెయ్యి ఏడు వందల ఎనిమిది, యాభై ఆరు వేల ఏడు వందల పద్దెనిమిది. మీకు మొత్తం ఈ మొత్తం మీద అంతే కదా.
బయాన్ శాంక్షన్ క్రెడిట్ అవుతుంది సార్ మనకు. ఎందుకంటే ఇప్పుడు మొన్న పెట్టినవి ఏవైతే ఫెయిల్ అయ్యో బయాన్ శాంక్షన్ క్రెడిట్ అవుతున్నాయి కదా సార్. అప్పుడు మనకు క్రెడిట్ అవ్వాలి సార్. అతని పేరు కూడా ఎలిజిబుల్ లిస్ట్లో ఉంది సార్. అకౌంట్ కూడా యాక్టివ్గానే ఉంది.
కాదు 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 ఇప్పుడు ఈ ఈ బయాంజియన్ శాంక్షన్స్లో ఇది శాంక్షన్ అయిందా లేదా?
ఎలిజిబుల్ లిస్ట్ యాక్టివ్గానే ఉంది సార్. అకౌంట్ నేమ్ కూడా ఉంది సార్. ఇది ఉంది సార్, నేమ్ లిస్ట్ ఉంది.
కాదు, మంచిది, పట్టుకుంటాం చేస్తారు. వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఇవన్నీ కలిపితే రెండు లక్షల పంతొమ్మిది వేల పన్నెండు రూపాయలు మనకి అందాయి. అందాయి కదమ్మా. రైట్. సింహాచలం జగనన్న అమ్మఒడి పడిందమ్మా, డ్వాక్రా సున్నా వడ్డీ పడింది, జగనన్న వసతి దీవెన పడింది, వైఎస్ఆర్ చేయూత కూడా పడింది.
మరి
రూపాయలు మనకి అందాయి.
సార్ ఇంకోటి ఉంది. మెల్ల.
ఇరవై ఆరు వేలు డ్వాక్రా సున్నా రైట్. కూరాకుల కాంతమ్మ జగనన్న తోడు ఇరవై వేల రెండు వందల ఇరవై ఎనిమిది, డ్వాక్రా సున్నా వడ్డీ ఒక వెయ్యి ఏడు వందల పద్దెనిమిది, వైఎస్ఆర్ చేయూత ముప్పై ఏడు వేలు, వైఎస్ఆర్ పెన్షన్ మీకు అరవై ఎనిమిది వేల ఐదు వందలు. ఇవన్నీ కలిపి ఒక లక్ష ఇరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఆరు రూపాయలు. అమ్మ చిన్న అప్పలసూరమ్మ డ్వాక్రా సున్నా వడ్డీ డ్వాక్రా సున్నా వడ్డీ పడింది, పెన్షన్ అందింది ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయలు. ఇవన్నీ కలిపితే ఒక లక్ష అరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు మీకు అందిందా?
అటు అయిపోయినాయి.
ఆ?